అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. వెజిటేబుల్ బిర్యానీలో కానీ చపాతీలో కానీ ఆలూ కుర్మా ఎలాగో చేసుకోవాలో తయారీ విధానం చూపిస్తానండి. బంగాళాదుంపలు ఇలా 2 విజిల్స్ పెట్టుకుని కొంచెం మెత్తగానే కుక్కర్ పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా బంగాళాదుంప ఉడకాలి. మసాలాకి అల్లం, వెల్లుల్లి, ఒక్క లవంగా, చిన్న దాల్చిన చెక్క ముక్క. దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే జీడిపప్పు అండి. జీడిపప్పు కంపల్సరీ వేయాలి. ఒక 4 జీడిపప్పులు అయితే తీసుకొని వేయండి. లేకపోతే ఉల్లిపాయలు, నేనైతే ఇలా ఉల్లిపాయ పెద్ద ముక్కలు తీసుకొని గ్రైండ్ చేసేసుకుంటానండి. మీరు కూడా మ్యాక్సిమం గ్రైండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది కుర్మా మనం డైరెక్ట్గా తినేది కాబట్టి కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది కర్రీ. ఇవి షాజీరా, అనాస పువ్వు, బిర్యానీ ఆకండి. జస్ట్ ఇవి ఫ్లేవర్ కోసమే. మీరు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు. బిర్యానీ ఆకు మీ ఇంట్లో ఉందన్నారు కదా, బయట నుంచి తెప్పించారా ఏంటి అని అనుకుంటారని చెప్తున్నాను. మా వారు తెచ్చారు, వేస్ట్గా పోవటం ఎందుకని వేస్తున్నానండి. ఇలా బాండి పెట్టుకొని ఇలాంటి బాండీలో అయినా ఈ కుర్మా వండుకోవచ్చండి. ఇది ఏం మాడు అంటదు, అందుకని చెప్తున్నాను. నూనె 2 గరిటెలు వేసుకోండి. మనం ముందుగా పక్కన పెట్టుకుని మిక్సీ చేసుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, లవంగా, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇది నూనెలో వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు కూడా ఇది ఇలా కలిపి ఉంచాలి. పచ్చివాసన అంటే ఈ ఉల్లిపాయకి కొంచెం పచ్చివాసన ఎక్కువే ఉంటుందండి, అందుకని ఒక 10 మినిట్స్ వరకు కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడే ఏమీ వేయకూడదు. నేను కొంచెం మీకు బాగా మంచిగా చూపించాలనే ఆత్రంతో ఈ షాజీరా, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయాను, తర్వాత వేసాను. అలా అయినా వేసుకోవచ్చండి, అవి జస్ట్ ఫ్లేవర్కే, మీకు వాటి వల్ల ఇబ్బంది ఏమి లేదు. పసుపు, ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా కొంచెం నూనె తేలే వరకు కూడా, ఈ మసాలా వాసన పోయే వరకు కూడా ఇలా మీకు వేసుకోవాలి. ఆలు కుర్మా మనం పర్ఫెక్ట్గా చేస్తే చాలా బాగా వస్తుందండి. మీరు ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారంటే ఎక్కడైనా మిస్ అవుతారని చెప్తున్నాను. కారం 2 స్పూన్స్ వేసుకున్నాను నేను, మీరు కూడా 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఉల్లిపాయ మనం ముద్దగా వేసాం కాబట్టి కొంచెం తీపిదనం ఉంటుంది. ఇవి కారం 2 స్పూన్స్ అయితే పడుతుంది. దీంట్లో మీరు మ్యాక్సిమం ఏదైనా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికే ట్రై చేయండి. నేనైతే ఏదైనా ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటానండి. ఇది పెరుగు నేను 2 డేస్కి లీటర్ పాలు తోడు పెడతానండి. ఇలా చక్కగా గడ్డలాగా పెరుగు వస్తుంది. దీని మీద వెన్నపూస కూడా తీసి నేను నెయ్యి చేస్తాను. అది కూడా ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాను. చక్కగా గడ్డగా మనకి పెరుగు అయితే వస్తుంది. అలాంటి పెరుగులో మనం 2 స్పూన్స్ తీసుకొని మనం ఆ కుర్మాలో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, పులుపుదనం ఉండదు. బయటదైతే మనకి కొంచెం లైట్గా పులుపు వస్తుంది. నేను ఏదైనా ఎక్కువగా ఇంట్లోనే చేసుకునేలాగానే ట్రై చేస్తాను. బయట ఫుడ్ అసలు ఎక్కువగా నేను తినను, పిల్లలకు కూడా ఎక్కువగా తీసుకురాను. మీరు కూడా మ్యాక్సిమం ఇంట్లో చేసుకొని తినేలాగానే ట్రై చేయండి. ఎందుకంటే బయట సరిగ్గా ఫుడ్ చేయట్లేదని మనం ఎన్నో వీడియోస్ చూస్తున్నాం కదా, అందుకనే చెప్తున్నాను. పిల్లలకి ఎక్కువ బయట ఫుడ్ అలవాటు చేయకండి. ఇంట్లోనే మనం చేసిందే పిల్లలకి బాగుండేటట్టుగా మీరు ప్రిపేర్ చేసుకోండి పిల్లల్ని. లైట్గా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసాను. ఇవి కూడా ఫ్లేవర్కే. ధనియాల పొడి మాత్రం వేయాలండి. మీరు ఇందాక మసాలాలో కావాలంటే మీరు డైరెక్ట్గా ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పొడి ఉందని అలా పొడి వేసాను. బంగాళదుంప ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ పెరుగు వాసన కూడా మీకు కుర్మాకి పట్టదండి, అందుకనే నేను పెరుగు ముందే వేస్తాను. మీరు కూడా అలా ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. మీరు ఎలా చేసుకుంటారో ఇది చూసిన తర్వాత ఎలా చేసుకుంటారనే తేడాగా మీకు తెలుస్తుంది. అలా బంగాళదుంప చిన్న ముక్కలు, కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు తింటారు. మీకు అలవాటు పెద్ద ముక్కలు అయితే మాత్రం పెద్ద పెద్ద ముక్కలే కోసుకోండి. మా ఇంట్లో కొంచెం చిన్న ముక్కలే ఎక్కువ యూస్ చేస్తారు, అందుకనే నేను చిన్న ముక్కలుగానే కట్ చేశానండి. ఈ బంగాళదుంప ముక్కలు కొంచెం కలర్ మారే వరకు కూడా సిమ్లో పెట్టుకుంటే మీరు మూత పెట్టుకోవచ్చు, లేదంటే అలా పెట్టినా ఇబ్బంది ఏమీ లేదు, అలా ఉంచుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు లేదండి, కొత్తిమీర మాత్రమే ఉంది, అందుకని కొత్తిమీర యూస్ చేశాను. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యూస్ చేసుకోండి, నా దగ్గర అయితే ప్రజెంట్ లేదని వేయలేదు. అదొకటండి. ఫుడ్ ఒకటి పిల్లలకి వేస్ట్ చేయకుండా అలవాటు చేయండి, ఎందుకంటే ఫుడ్ చాలా విలువైంది. మీ పిల్లలకు కూడా, మీ పిల్లలకనే కాదు, మీరు ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా చెప్పండి. ఇదైతే నేను తెలుసుకున్నాను, అందుకనే మీకు కూడా చెప్పాలనిపించింది, చెప్పాను. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి, ఎందుకంటే ఫుడ్కి చాలా విలువ ఉంది. ఇలా కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ ఏమీ అక్కర్లేదండి. నేనైతే 1 గ్లాస్ వాటరే యూజ్ చేశాను. 1 గ్లాస్ వాటర్ యూజ్ చేస్తే మీరు కూడా సరిపోతుంది. ఇది మీరు ఇలా ఉన్నప్పుడు తీసుకున్న ఇబ్బంది లేదు. కొంచెం వాటరీగా కొంతమంది తింటారు, మేమైతే కొంచెం ఎగురులాగా తింటాము, అందుకని కొంచెం ఇలా నేను కట్టేశాను. మీరు కొంచెం ముందుగా వాటరీగా ఉన్నప్పుడైనా ఇబ్బంది లేదండి, తినచ్చు. ఫైనల్గా లుక్ ఇలా వచ్చింది. ఇది నేను పాప వాళ్ళకి వెజిటేబుల్ బిర్యానీ చేశాను, మా వారికి చపాతీ చేశానండి. రెండిట్లో కూడా తినచ్చు అని నేను చూపిద్దామని ఈ కర్రీ చేశాను. పాప వాళ్ళకి వెజిటేబుల్ బిర్యానీ, మా వారికి చపాతీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోలు నేను ఎన్నో ముందు చూపించాలని నా కోరిక. ఈ వీడియో మొత్తం చూసినందుకు thanks అండి.